నాడ చంద్రుణ్ణి చేసినాడ, చుక్కలంత చేసినాడ, చంద్రుణ్ణి చేసినాడ, సృష్టంతా నిదేనయ్యా శ్రీయేసు, సృష్టంతా నిదేనయ్యా.
సైరన్ సైరనా?
నేరెడల్లో అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో. నరజాతిని రక్షింప నర రూపమెత్తినావా, నరజాతిని రక్షింప నర రూపమెత్తినావా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవ, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవ. అల్లా నేరెడల్లో అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో.
ఎలా జరగ.
కుంటోళ్లకు కాళ్ళిచ్చి గుడ్డోళ్లకు చూపిచ్చి, కుంటోళ్లకు కాళ్ళిచ్చి గుడ్డోళ్లకు చూపిచ్చి, చచనోళ్ళ లేపినావా శ్రీయేసు దేవ దేవ, చచనోళ్ళ లేపినావా శ్రీయేసు దేవ దేవ. అల్లా నేరెడల్లో అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి వెనకాల పాడాలి. అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి అల్లా నేరెడల్లో అల్ల నేరెడల నేరెడి. మోక్షం కావాలా నరకం కావాలా, మోక్షం కావాలా నరకం కావాలా, ఏది కావాలో తేల్చుకో, జీవిత అంతాన్ని తెలుసుకో. ఏది కావాలో తేల్చుకో, జీవిత అంతాన్ని తెలుసుకో. యేసుని నమ్ముకుంటే, యేసుని నమ్ముకుంటే, యేసుని నమ్ముకుంటే మోక్షం, లేకుంటే నరకము. మోక్షం కావాలా నరకం కావాలా, మోక్షం కావాలా నరకం కావాలా, ఏది కావాలో తేల్చుకో, జీవిత అంతాన్ని తెలుసుకో. ఏది కావాలో. అల్లుకొరు అల్లుకొరు
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା।
హల్లెలూయా. అందరు కూర అల్లు అల్లు అల్లుకొరు. ఓకే, మరి సమయంలో చిన్న సాక్ష్యాన్ని దైవజనులు ఎవరో ఒకరు ముందుకు వస్తే తెలుగులో చెప్తే అయ్యగారు ఒడియాతో చెప్తారు, ఇక్కడ బోర్డు భాషతో చెప్తారు. ఎవరైనా చూడండి, ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అవును, మైక్ తీసుకుంటారు, ఆయన రమ్మనండి, ఎవరైనా చెప్తారు వాళ్ళు.
దీనికోసం చెప్తాను.
మనం హైందువుల జనంలోంచి వచ్చాం, హైందువుల కుటుంబంలోంచి వచ్చాం, హిందువుల కుటుంబంలో
హిందూ
ହଁ, ହିନ୍ଦୁ କୁଟୁମ୍ବରୁ ସେ ଆଇଲା ଅଛି।
మా కుటుంబం దగ్గర దగ్గర నలభై మంది దేవుణ్ణి స్తుతి ఆరాధించేవారు.
ଆଉ ତାଙ୍କର ତାଙ୍କର ବୋଲେ ଘରର ଲୋକ ଭିତରେ ଚାରି ପାଞ୍ଚ ଲୋକ ମହାପ୍ରଭୁ ପାଖରେ ବିଶ୍ୱାସ କଲା ଅଛନ୍।
మా మా కుటుంబంలో మా నాన్నగారు పెద్ద ఆయన.
ଆଉ ତାଙ୍କର କୁଟୁମ୍ବ ଲୋକ ତାଙ୍କର ବାବା ଏକା ସବୁକେ ବଡ଼ ପୁନି।
మా నాన్నగారికి ఏడుగురు మంది, ఐదుగురు, నలుగురు నలుగురు అన్నతమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు.
ଆଉ ତାଙ୍କର ବାବାର ଚାରିଟା ଭାଇ ଆହୁରି
మా నాన్నగారికి వివాహం అయిన తదుపరి మా నాన్నగారికి వివాహం అయిన తర్వాత నలుగురు
డైరెక్ట్ అటాక్
నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు.
నలుగురు ఇద్దరు ఆడవాళ్ళు.
అయ్యా.
ଆ, ତାଙ୍କର ଚାରିଟା ବାପା ମନ ପୁନି ଆଉ ତିନିଟା ମା ବୋଲେ ଆତାଇଶ ମନ ଅଛ।
మా నాన్నగారికి వివాహమైన తదుపరి
ଆଉ ଯେତିକି ବେଳେ ତାଙ୍କ ମନ ଆଉ ଆଉ ଗୋଟେ ସାନ ଭାଇ ଅଛି।
ఒక తమ్ముడు, అక్కలు ఇద్దరు పుట్టిన తర్వాత, మేము ముగ్గురు పుట్టిన తర్వాత తమ్ముడు పుట్టాడు.
ଆଉ ସେମାନେ ସବୁ ଜନ୍ମ କଲା ପରେ ଲାଷ୍ଟକୁ ଗୋଟେ ସାନ ଭାଇ ଜନ୍ମ କଲା ପରେ
మేము ముగ్గురు పుట్టిన మేము మేము ముగ్గురు కూడా బాగానే ఉన్నాం. కానీ తమ్ముడు తమ్ముడు జీవితంలో ఒక కాళ్ళు చేతులు పనిచేయలేదు.
అవన్నీ
ଆଉ ସବୁ ଲୋକ ଭଲ ଅଛି ନା, ତାଙ୍କର ସାନ ଭାଇ ଆକା ତାର ହାତ ଗୋଡ଼ ପୁନି କାମ କରେ ନାହିଁ।
అలాంటి టైంలో మా అమ్మగారు చాలా దేవుణ్ణి ఆరాధించారు.
ଆଉ ସେ ପ୍ରକାର ଟାଇମ ଲଗେ ସବୁ ବୋଲେ ତାଙ୍କର ମା ବେଶୀ ମହାପ୍ରଭୁ ପାଖେ ପ୍ରାର୍ଥନା କରଲା।
దేవుని మాటలు చెప్పాలి, సువార్త.
ఇప్పుడు మేము మీ దగ్గరికి ఎలాగైతే వచ్చామో,
ଆଉ ତମର ପାଖରେ ଯେମିତିକି ଆଇଲେ,
మా అమ్మగారి దగ్గర కూడా ఒక ఆమె సువార్త చెప్పింది యేసయ్య కోసం.
ଆଉ ତମର ପାଖରେ ଯେମିତି ଆଇଲା କି ତାଙ୍କର ପାଖେ ତାଙ୍କର ମା ପାଖେ ମିଶା ସେମିତି ଆକା ଗୋଟେ ପାଷ୍ଟର ଆଜ୍ଞା ତାଙ୍କର ମା ପାଖେ ଗଲା।
మా అమ్మగారు చర్చికి వెళ్ళారు,
ଆଉ ଯେତିକି ବେଳେ ତାଙ୍କର ମା ଚର୍ଚ୍ଚ ଗଲା
యేసు ప్రభుని ప్రార్థించుకున్నారు.
ଆଉ ମହାପ୍ରଭୁ ପାଖରେ ପ୍ରାର୍ଥନା କଲା, ଏକ ଚୁପଚାପ ରହ।
యేసు ప్రభుని ప్రార్థించిన ఆ రోజే దేవుడు ఎలుగైన రూపంలో వచ్చి మా తమ్ముడిని స్వస్థపరిచాడు.
ଆଉ ମହାପ୍ରଭୁ ଯୀଶୁ ଲଗେ ପ୍ରାର୍ଥନା କଲା ପାଇଁ ବୋଲିକିରି ଯୀଶୁ ତାଙ୍କର ପ- ବୋଲେ ତାର ସାନ ଭାଇ ହାତ ଗୋଡ଼ କାମ ନ କରତେ ରହିଲା, ତାର ମା ପ୍ରାର୍ଥନା କଲା ଚର୍ଚ୍ଚ ଗଲା ପାଇଁ ବୋଲି ସେ ପିଲା ଏବେ ଭଲ ହେଇକିରି ଅଛି।
యేసు నిజమైన దేవుడు,
ଆଉ ଯୀଶୁ ଆକା ସତ୍ୟ ମହାପ୍ରଭୁ,
యేసు రక్షించే దేవుడు,
ଆଉ ସେ ରକ୍ଷାକର୍ତ୍ତା ମହାପ୍ରଭୁ, ଆଉ ସେ ସୁସ୍ଥ କରିବା ମହାପ୍ରଭୁ,
యేసు స్వస్థపరిచే దేవుడు, యేసు ఎలుగైన దేవుడు.
దీని
ଆଉ ସେ ସବୁବେଳର ମହାପ୍ରଭୁ।
ఆయన మా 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 కుటుంబంలోకి ఎలుగుగా వచ్చాడు.
ଆଉ।